రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్ ఆధ్వర్యంలో సెమినార్ జరిగింది. ఈ సెమినార్లో ఐదు క్లబ్లలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ సభ్యులు పాల్గొన్నారు. రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి తాడేపల్లి, మంగళగిరి, tenali, పొన్నూరు, రేపల్లెకు చెందిన ఐదు రోటరీ క్లబ్ల బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లకు ట్రైనింగ్ మరియు సెమినార్ కార్యక్రమం నిర్వహించారు. సుల్తానాబాద్లోని శ్రీనివాస కళ్యాణ మండపంలో జరిగిన ఈ సెమినార్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో చేపట్టిన సేవా కార్యక్రమాలు తదితర అంశాలపై సెమినార్లో చర్చించారు. ఈ కార్యక్రమంలో పాస్ట్ గవర్నర్ అన్నే రత్న ప్రభాకర్, అనిల్ చక్రవర్తి, డాక్టర్ విష్ణుబాబు, కె సీతారమేష్ పాల్గొని సభ్యులకు ట్రైనింగ్ ఇచ్చారు. ఈ సెమినార్లో ఐదు క్లబ్ల అధ్యక్ష కార్యదర్శులు, బోర్డు డైరెక్టర్లు పాల్గొన్నారు. tenali నుండి ఈదర శ్రీనివాసరావు, దేవాయ జనం మురళీకృష్ణ పాల్గొనగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి క్లబ్ అధ్యక్షులు నల్లూరి వెంకటేశ్వరరావు, జీవి నారాయణ, ట్రెజరర్ వెంపాటి హరిప్రసాద్, జిల్లా మెంబర్స్ గుత్తా వెంకటరత్నం, ధూళిపాళ్ల రవీంద్రనాథ్ తదితరులు పాల్గొన్నారు.
tenali లో tenali రోటరీ క్లబ్ ఆఫ్ ఆధ్వర్యంలో ఐదు రోటరీ క్లబ్బుల సమీపంలో ఉండేటువంటి ఐదు రోటరీ క్లబ్బులు మంగళగిరి, తాడేపల్లి, పొన్నూరు, రేపల్లె, tenali. ఈ ఐదు క్లబ్బుల్లో ఉండేటువంటి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్, అంటే రోటరీ క్లబ్లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అంటే ఆ విధి విధానాలంతా నిర్దేశించేటువంటి బృందం. ఆ బృందానికి ఇక్కడ శిక్షణా కార్యక్రమం అనేది జరుగుతుంది. అందులో భాగంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం జూలై ఒకటో తారీఖు నుంచి జూన్ ముప్పైవ తారీఖు వరకు క్లబ్బులను ఎలా నిర్వహించాలి, అందులో సభ్యత్వాన్ని ఎలా పెంచాలి, వివిధ సేవా కార్యక్రమాలు ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేయాలి, అలానే పబ్లిక్ ఇమేజ్ని ఎలాగ పెంచాలి, మాకున్నటువంటి రోటరీ ఫౌండేషన్ ద్వారా కార్యక్రమాలు ఎన్ని చేయాలి, అలానే న్యూ జనరేషన్స్ యూత్ని ఎలాగ ఈ రోటరీ ఫోల్డ్లో తీసుకొచ్చి వాళ్ళకి వ్యక్తిత్వ వికాసాన్ని మనం పెంపొందించాలి అనే విషయాల మీద శిక్షణా కార్యక్రమం అనేది జరుగుతుంది. అందుకు Tenali rotary club rotary club of Tenali Vaikunthapuram వారిని అభినందిస్తూ దీనికి కన్వీనర్గా అసిస్టెంట్ గవర్నర్ ఈదర పూర్ణచంద్ర గారు వ్యవహరిస్తున్నారు. అలానే ఐదు క్లబ్బుల నుంచి వచ్చాం. నేను ఒక పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ని.
రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం తరఫున బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఐదు క్లబ్బులు సంబంధించి వారికి శిక్షణా కార్యక్రమం పెడతాం జరిగింది. తాడేపల్లి, మంగళగిరి, పొన్నూరు, రేపల్లె, tenaliతో కలిపి ఈ దీనికి ఫ్యాకల్టీగా మాకు శిక్షణ ఇవ్వటానికి వచ్చిన పీడీజీ అన్నే రత్న ప్రభాకర్ గారికి ముందుగా ధన్యవాదాలు చేసు తెలుసుకుంటున్నాం. అట్లాగే ఈ ఫ్యాకల్టీలోకి వచ్చిన మన అనిల్ చక్రవర్తి గారు, డాక్టర్ విష్ణు గారు, కె సీతారమేష్ గారు, మాకు జాయింట్ సెక్రటరీ గుత్తా వెంకటరత్నం గారు, వీరందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే ఐదు క్లబ్బుల నుంచి ప్రెసిడెంట్ సెక్రటరీలు వారి బోర్డు డైరెక్టర్లతో పాటు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.